హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై యూట్యూబ్ ఛానల్ చాలా ఇవన్నీ మటన్ రోటి మటాణియాకే హే మటన్ రొజ్జు మే నేను తోర్స్కుత ఇవతూ సింపుల్ సింపల్గా మటన్ రొజ్జు ఏంకొడ మొదలొంది కుక్కర్ తగ్గు ఓసి వాష్ మాబట్ కుక్కర్ హాకీ ఆరి ఏ విజు పర్స్కొడ అదే ఆమె బేసిక మటన్ అదే స్పైసస్సు ఖార పుడి హాకీ హి మిస్ మాత్ర నాక్ స్పైసె కొత్తిబ్రి స్వల్పకాయ ఎర్ర టమామోటో ఎర్ర బిలియన్ సైజ్ ఉడి ఒక కప్ బటి అదే బెళ్ళు శుంఠి ఉప్పు ఇది కరవళి సైజ్ ఉప్పు ఇకే మేము మటన్ మసాలా ధనియా పౌట ఇష్టు ఐటమ్స్ నే పూటి మటన్ పూటి ఖర్చు మిక్కి ఇష్ట తగ్గ నూ హ ఇప్ప మెంట్స్ ఆకల హెంట్స్ ఇక హాకె ఖార పుడి నేకల్ ఖార కడి తినోదూ హెట్స్కి అదే చన రుబ్కొడకే నేను గ్యాస్ మేలు ఇడో ఆమె జార్ తగ్గు అదే బెంళ్ళి ఇం ఒక్క సేర్స్ ఆమె ఈ టమాటో నెక్ తిరువంత కొత్తిబరి సొప్ కూడా సేర్స్కు సేర్స్ గ్యాస్ మేలు ఇట్టి హసమే ఉప్పుకో ఆమె తగ్గ స్పైసస్ నేర్కొడ స్లిప్పిట్టు తీసుకోను ಮತ್ತೆ ಅದని చక్కగాీ ನಾವು 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ అకిలో చక్కగా ఆసమన్స్ ఫ్రై మార్కోవడ పెట్టు. అసమన్స్ చన్నం ఫ్రై యాబ్లం. దీనికి దగ్గే చన్నం ఫ్రై యాకినే నా ప్లేటిగ అకి అలా కడగొట్టుకు. కట్టకదమే ఆటివంట ఎన్న మసాలండికి అసమన్స్ అకి ನಾವು కొల్

ಚೆನ್ನಾಗಿ ಮಿಕ್ಸ್ ಮಾಡ್ಕೊಂಡ್ಮೇಲೆ ಮಸಾಲೆ ಹಾಕಿರುವಂಥ ಅದೇ ಜಾರಿಗೆ ಸ್ವಲ್ಪ ನೀರು ಸೇರಿಸ್ಕೊಂಡು ನಾವು ಆ ಮಸಾಲೆ ಒಟ್ಟಿಗೆ ಸೇರಿಸ್ಕೊಳ್ಬೇಕು ಅದೇ ಮಸಾಲೆಗೆ ನಾವು ಸ್ವಲ್ಪ ಅರಿಶಿಣ ಪುಡಿ ತೊಗೊಂಡಿದ್ದಲ್ಲ ಸ್ವಲ್ಪ ಮಟನ್ ಮಸಾಲ ಆಮೇಲೆ ಸ್ವಲ್ಪ ಧನಿಯಾ ಪುಡಿ ಇದನ್ನೆಲ್ಲ ಹಾಕ್ಬಿಟ್ಟು ಆಮೇಲೆ వళి సైడల్ జాస్తి ఇదే థర ఉప్పు బాగా అదే చాలా మిక్స్ స్వల్పత్ కది అది చూసి మసాలి చాలా కుతాయి మసాలె కలర్ చేంజ్ మేలు నేను ఉప్పు అరిశిణాకి బేయస్కుంటు బేయటి అంత బోట మసాలి హాకివంత బోటి ఎలా మసాలొట్టే చనం మిక్స్ ఆక అదే తనక నాను చన మిక్స్బిట్టు మీడియం ఇట్బిట్టు హిష నెట్ట అది చన బే ಗ್ಯಾಸ್ ಆಫ್ ಮಾಡಿಬಿಟ್ಟು ಒಂದು ಬೌಲ್ಗೆ ಸರ್ವ್ ಮಾಡಿದ್ರೆ ಬಟಾಣಿ ಕಾಳು ಮಟನ್ ರೋಟಿ ಗೊಜ್ಜು ರೆಡಿ ತುಂಬ ಇರುತ್ತೆ ಬಟಾಣಿ ಸೇರಿಸಿ ಮಾಡಿ ನೋಡಿ ಥ್ಯಾಂಕ್ ಯು ನಾನು ಬಿಡಾನಿ ಮಾಡಿದ್ದು